Welcome to PS 24 TV news. ఆముదాలవలసలో ఘనంగా సంఘటన్ శ్రీజన్ అభియాన్ కార్యక్రమం. అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు వివిధ రాష్ట్రాల్లో జరుగుతున్న సంఘటన్ శ్రీజన్ అభియాన్ సంస్థాగత నిర్మాణ కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గాల వారి సమావేశాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆముదాలవలస పట్టణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి సనపల అన్నాజీరావు ఆధ్వర్యంలో పట్టణంలోని అమ్మ ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీకాకుళం జిల్లా ఏఐసిసి అబ్జర్వర్, అఖిల భారత్ కాంగ్రెస్ పార్టీ సెక్రటరీ సూరజ్ సింగ్ ఠాకూర్, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు పిసిసి అబ్జర్వర్ లక్కరాజు రామారావు, పిసిసి కార్యదర్శి పి శాంతకుమారి, శ్రీకాకుళం జిల్లా ఇన్ఛార్జ్ గాదం వెంకట త్రినాథరావులు ఆముదాలవలస పట్టణానికి విచ్చేసి కార్యకర్తలు మరియు నాయకులతో సమావేశంతో పాటు నియోజకవర్గం పరిధిలోని కాంగ్రెస్ పార్టీ పలు విభాగాల కార్యకర్తలతో అలాగే నాయకులతో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల నియామకాలపై అభిప్రాయ సేకరణ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పేడాడ పరమేశ్వరరావు, బొడ్డేపల్లి గోవింద గోపాల్, లకినేని నారాయణరావు, బసవ సన్ముఖరావు, లకినేని సాయిరాం, బొత్స వెంకటరమణ, పేడాడ చంద్రశేఖర్ ఆజాద్, అంబటి కృష్ణారావు, మంత్రి నరసింహమూర్తి, కవటి గోపాలకృష్ణ, మోసపత్రి చక్రవర్తి రెడ్డి, దాలయ్య మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ వివిధ విభాగాల అధ్యక్షులు, నాయకులు, ఆముదాలవలస నియోజకవర్గం కార్యకర్తల నాయకులు పాల్గొనడం జరిగింది.
ఈ పార్టీ శ్రేణులకి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడాను పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను, స్వాగతం పలుకుతున్నాను.
संगठन सृजन अभियान ये कार्यक्रम शुरुआत इसलिए किया गया है, ये कार्यक्रम करने का जो मकसद है और ये कैंपेन, ये अभियान पूरे देश भर के अंदर राहुल गांधी जी पूरे देश में करा रहे हैं। इसके पहले भी मैं झारखंड में प्रभारी रहा, तेलंगाना में प्रभारी रहा। अब राहुल जी ने मुझे आंध्रा में श्रीकाकुलम जिले का प्रभारी बना के जो भेजा है, इसके पीछे मेन कारण है कि यहाँ पे जो आम कार्यकर्ता है, वो कार्यकर्ता क्या चाहता है, उस कार्यकर्ता के मन की बात क्या है, उस मन की बात सुनने के लिए केंद्र नेतृत्व ने मुझे यहाँ पर भेजा है और आप लोगों क्या चाहते हो, कैसा जिला अध्यक्ष बने, कैसा शहर अध्यक्ष बने, ये आप लोगों से जानने का काम मैं करूंगा और आपके मन की बात क्या है मैं जानूंगा, क्योंकि नरेंद्र मोदी सिर्फ अपने मन की बात करते हैं, जनता के मन की बात नहीं सुनते हैं। एक हमारे कार्यकर्ता के मन की बात सुनना चाहते हैं, जनता क्या चाहती है वो सुनना चाहते हैं, उसी हिसाब से वो निर्णय लेते हैं और वो निर्णय लेकर आने वाले समय में श्रीकाकुलम को एक अच्छा जिलाध्यक्ष मिलेगा। श्रीकाकुलम के अंदर जो मजबूत नेता हैं उनको आगे लाने का काम कांग्रेस पार्टी करेगी।
సోదర సోదరీమణులారా, సోదర సోదరీమణులారా, రాహుల్ గాంధీ గారు నన్ను ఒక కర్తవ్యంతో ఇక్కడికి పంపించారు. అదేంటంటే శ్రీకాకుళం జిల్లా కాంగ్రెస్ పార్టీలో డిసిసి అధ్యక్ష పదవి నియామకం కోసం నన్ను ఇక్కడికి పంపించారు. పంపుతూ రాహుల్ గాంధీ గారు నాకు ఒక మాట చెప్పారు. అక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త యొక్క మనోభీష్టానుసారం, అక్కడ ఉన్నటువంటి ప్రతి కాంగ్రెస్ కుటుంబ సభ్యుడి యొక్క మనసులో ఎవరైతే ఉన్నారో వాళ్ళని తెలుసుకొని వాళ్ళ మాట విని వాళ్ళని ఈ శ్రీకాకుళం జిల్లా డిసిసి పదవికి అధ్యక్షునిగా చేయమని చెప్పి నన్ను ఇక్కడికి పంపారు. ఇదే కర్తవ్యాన్ని నేను తెలంగాణలోనూ నిర్వర్తించాను, జార్ఖండ్లోనూ నేను నిర్వర్తించాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కాంగ్రెస్ కుటుంబ సభ్యుడి యొక్క మనసుని వినమని, వాళ్ళ సందేశాన్ని కనుక్కొని దాన్ని అనుసరించి పార్టీని నడిపే విధంగా ఉన్నటువంటి సమర్థవంతమైనటువంటి నాయకుణ్ణి ఈ జిల్లాకి అధ్యక్షునిగా చేయమని చెప్పారు. నేను ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి మీ ముందుకు ఇక్కడికి వచ్చాను.